జ్యోతి matrimony కి స్వాగతం. ఆన్లైన్ వివాహ సంస్థల్లో తెలుగు రాష్ట్రాల్లోనే ఇరవై నాలుగు ఏళ్లలో తొలి స్థానంలో నిలిచింది మన జ్యోతి matrimony మాత్రమే. పదివేలకు పైగా జంటల్ని ఒక్కటి చేసింది ఈ వివాహ సంస్థ. వారు ఈ వివాహ సంస్థపై పెట్టుకున్న నమ్మకమే దీనికి ఇది సాధ్యం అవ్వడానికి కారణం. మీకు ఎటువంటి శ్రమ లేకుండా జ్యోతి matrimony సంస్థ యాజమాన్యం వారు తల్లిదండ్రుల స్థానంలో ఆలోచించి అనువైన సంబంధాలు తీసుకురావడంలో అపారమైన అనుభవంతో ప్రజల గుండెల్లో స్థానాన్ని పొందారు. ఈరోజు జ్యోతి matrimony ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకువచ్చిందనే కదా మీ డౌట్. ఇంకేం ఆలస్యం చేయకుండా నా చేతిలో ఉన్న ప్రొఫైల్ని చూసేద్దాం. అయితే ఒక రిక్వెస్ట్, ఈ వీడియోని మీరు ఒకింటి వారు అవ్వడానికి ఉపయోగపడితే మా సంస్థ ప్రయత్నం ఫలించినట్టే. ఒక్క ఈ మ్యాచ్ పై మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ షేర్ చేయండి, వాళ్లకున్న యూజ్ అవ్వచ్చు కదా. ఇంకా మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే అమ్మాయి పేరు Saraswati, date of birth one eight nineteen ninety six, గుంటూరులో పుట్టింది. వీళ్ళు తెలంగాణ బ్రాహ్మణ్స్. వీళ్ళకి బ్రాహ్మణ శాఖలోనే సంబంధం కుదిరితే చాలనుకుంటున్నారు. అమ్మాయిది శతభిష నక్షత్రం, హైట్ వచ్చేసి five four, M D general medicine చదువుకుంది. కొల్హాపూర్లో ఒక ప్రసిద్ధమైన హాస్పిటల్లో పనిచేస్తుంది. తండ్రి గారు రిటైర్డ్ గవర్నమెంట్ గెజెట్ ఆఫీసర్, తల్లి హౌస్ వైఫ్. అబ్బాయి మెడిసిన్ చదువుకుని ఉంటే ఒక హాస్పిటల్ పెట్టుకోవచ్చని వీరి అభిప్రాయం. కాబట్టి కాబోయే అల్లుడి మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి వీళ్ళకి. అలా కాకపోయినా సివిల్ సివిల్ సర్వీసెస్లో వర్క్ చేస్తున్న వారైనా సరే అని మీరు కోరుకుంటున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ఒక హాస్పిటల్ని పెట్టేయండి. పేషెంట్స్కి సర్వ్ చేయడం అనే గొప్ప ఆలోచన కదా మరి. దైవకార్యం స్వకార్యం ఈ రెండు లభ్యమవుతాయి ఈ మ్యాచ్ ద్వారా. ఈ మ్యాచ్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా జ్యోతి matrimony ని సంప్రదించండి. మేము పూర్తి వివరాల్ని మీకు అందజేస్తాం. లేదా మీకు పెళ్లి కావాల్సిన పిల్లలు ఉంటే గనక వారి వివరాల్ని మా జ్యోతి matrimony లో రిజిస్టర్ చేసేసుకోండి. ఎలా అంటారా? బ్రాహ్మణులైతే జ్యోతి matrimony డాట్ కామ్, హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ matrimony డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదా మా మొబైల్ నెంబర్కి అయినా మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.